మున్సిపల్ ఆస్తులను ఎంతోమంది దర్జాగా కబ్జా చేసి అనుభవిస్తుంటే వాళ్లపై చర్యలు శూన్యంగాని ఆంజనేయ స్వామి గుడిని కూల్చివేయడం న్యాయమా? అధికారులు, భక్తులు డిమాండ్. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని సమీపాన మున్సిపల్ స్థలంలో నిర్మించిన ఆంజనేయ స్వామి దేవాలయంతో పాటు ఆయన విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన మున్సిపల్ అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు. డోన్ పట్టణంలో ఎన్నో ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే కళ్ళు ఉన్న బడా నేతలు కబ్జాలు చేసి దర్జాగా అనుభవిస్తున్న వారిపై చర్యలు తీసుకోకుండా కళ్ళు లేని భగవంతునిపై చర్యలు తీసుకొని ఆయన గుడిని ధ్వంసం చేయడం ఏమని, ఏంటి న్యాయమని ఇప్పటికైనా అధికారులు తక్షణం ఆంజనేయ స్వామి గుడిని ధ్వంసం చేసిన చోట తిరిగి పునర్నిర్మించేలా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో హిందువుల మనోభావాన్ని దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలిపారు.
జై శ్రీరామ్. నా పేరు కర్ణం జీవి చలపతిరావు గారు. నేను ఇక్కడ ఉన్నటువంటి స్థలం ప్రస్తుతం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం కుప్పకూల్చిన స్థలంలో ఉన్నాము. ఈ యొక్క స్థలం శ్రీ ఆంజనేయ స్వామి వారి మాన్యము. ఇది డోన్ టౌన్ నుంచి కంబాలపాడు వెళ్లే రహదారిలో పేరంటాలమ్మ గుడి వెనకాల ఉంది. ఈ డోన్ పట్టణంలోకి వచ్చినటువంటి మన కమిషనర్ గారు హిందూ మతాన్ని దెబ్బతీయడమే కాక ఆంజనేయ స్వామి భక్తుల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఇక్కడ వెలిసినటువంటి గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎంతో కష్టపడి దాతల చేత పది ఇరవై ఐదు రూపాయలు అడుక్కుని వచ్చి ఎంతో శ్రమ కష్టంతో నిర్మించుకున్న మా ఆరాధ్య దేవమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయమును ఎవరికి తెలియకుండా తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో వచ్చి కుప్ప కూల్చడం జరిగినది. అదేవిధంగా కళ్యాణ్ ఎస్టేట్లో కానీ సాగరోమిట కింద ఉన్న శివాలయం దగ్గర కానీ వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాంట్లో రాజకీయ నాయకులు ఉన్నారని, బడా నాయకులు ఉన్నారని, డబ్బున్న వాళ్ళు ఉన్నారని వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారే తప్ప కనిపించిన మనుషులకు నోటీ నోటీసులు ఇస్తూ కనిపించని దేవుడైనటువంటి మా ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ఈరోజు కుప్ప కూల్చడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? మున్సిపల్ కమిషనర్ గారు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. ఈ విధంగా పత్రికా విధంగా ఈ మీడియా విధంగా మేము కోరేది ఏమంటే తక్షణం మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ ఈ కుప్పకూల్చినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో పాల్గొన్న తదితర మున్సిపల్ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి మాకు న్యాయం చేసి, న్యాయం చేయడం కాదు, మాకు ఇక్కడ మరి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram. Municipal commissioner, municipal commissioner, municipal commissioner suspend చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
Down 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 down. Municipal కమిషనర్ని మున్సిపల్ కమిషనర్ని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి భక్తుల మనోభావాలను దెబ్బతీసి ఆంజనేయ స్వామి గుడిని కుప్పకూల్చిన డోన్ కమిషనర్ పై తక్షణం యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. జై శ్రీరామ్.
జై Shriram.
Commissioner, commissioner, commissioner suspend చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
Down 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 down. Commissioner suspend చేయాలి, కమిషనర్ సస్పెండ్ చేయాలి, కమిషనర్ సస్పెండ్ చేయాలి.
తిరిగి ఆంజనేయ స్వామి దేవాలయం ఈ స్థలంలో నిర్మాణం చేపట్టాలి, చేయాలి, చేయాలి.
చేయాలి చేయాలి, నిర్మాణం చేయాలి,
ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడనే పునర్నిర్మాణం చేయాలి.
చేయాలి.
జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామిని కుప్పకూల్చిన అధికారులపై ఆంజనేయ స్వామి గుడిని కుప్పకూల్చిన మున్సిపాలిటీ అధికారులపై డోన్ మున్సిపల్ కమిషనర్ పై
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. సస్పెండ్ చేయాలి.
జై శ్రీరామ్. నా పేరు కరణం జీవి చలపతిరావు గారు. ఈ డోన్ పట్టణంలో వెలిసినటువంటి ఇప్పుడు ప్రస్తుతం నేను ఉన్నటువంటి స్థలం శ్రీ ఆంజనేయ స్వామి వారి మాన్యం. ఇది డోన్ పట్టణం నుంచి కంబాలపాడు మార్గంలో పేరంటాలమ్మ గుడి వెనకాల ఉన్నది. ఇక్కడ దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం నిర్మాణం చేసుకొని మేము <clears throat> నిత్యం స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో పూజా కైంకర్యం నిర్వహిస్తున్నాం. అయితే ఉన్నట్టుండి ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో డోన్ మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మున్సిపల్ సిబ్బంది వారు వచ్చి శ్రీ ఆంజనేయ స్వామి వారిని కుప్పకూల్చడమైనది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మా హిందూ మతానికి మా ముఖ్యమైనటువంటి భగవంతుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి మనోస్థైర్యాన్ని, భక్తుల మనోస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని దెబ్బతీసినటువంటి కమిషనర్ గారిపై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా ఈరోజు ఏదో కార్యక్రమం చెప్పి మాట్లాడుతున్నారు. కాకపోతే డోన్ పట్టణంలో సాగురమిట్ట స్థలం కానీ ఇంకో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ చేస్తున్న అక్రమాలు చేస్తున్న వాళ్ళ మీద ఏమాత్రం చేయలేదు. కళ్యాణ్ ఎస్టేట్లో కనిపించని మనుషులకి నోటీసులు, కనిపించే మనుషులకి నోటీసులు ఇస్తూ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకుండా వాళ్ళకి డబ్బు రాజకీయ పలుకుబడిందనే ఉద్దేశంతో కమిషనర్ గారు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు కైగొనకుండా కేవలం కనిపించని దేవుడైనటువంటి అభయాంజనేయ స్వామి వారిని కుప్పగూల్చి మా మనోద మా హిందూ మా మా హిందువుల మనోదైవాన్ని దెబ్బతీయడమే కాక ఆంజనేయ స్వామి భక్తులకు అయినటువంటి మాకు చాలా అన్యాయము, చాలా అవమానం జరిగింది. కాబట్టి తక్షణం మున్సిపల్ కమిషనర్ గారిని సస్పెండ్ చేసి ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మించాలని మనసవాచ కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,